ప్రోటీన్ పౌడర్ కొంతమంది ఫ్యూ ఫ్యూ కేసెస్లో అసలు తీసుకోకూడదని, ఫ్యూ కేసెస్లో తీసుకోవచ్చని ఇలా మాట్లాడుతూ ఉంటారు. ఇది డిపెండ్స్ ఆన్ చాయిస్ అండి. నా చాయిస్ ప్రకారం అయితే గనక తీసుకోవచ్చు. ఎవరు తీసుకోవాలి అంటే, ఎవరైతే బాడీని బిల్డ్ చేస్తున్నారో, వాళ్ళ మజిల్ని బిల్డ్ చేసుకోవాలనుకుంటున్నారో వాళ్ళు తీసుకోవాలన్నమాట. అదే కట్ చేస్తున్నారు అంటే లూజింగ్ వెయిట్లో ఉన్నారు, వాళ్ళకి normal portions of good source of amount of nutrition అందిస్తే సరిపోతుంది, దాని నుంచే వచ్చేస్తుంది. ఇప్పుడు ప్రోటీన్ పౌడర్ అంటే అదేదో హాని చేసేస్తుంది అలా అనుకుంటున్నాం, అలా కాదండి. నథింగ్ బట్ ఇప్పుడు ఒక వే పౌడర్ ఇస్తున్నాం, ఒక scoop of whey powder. Whey powder అనేది మనకి ఎక్కడి నుంచి వస్తుంది? అది ఒక ఎక్స్ట్రాక్ట్ నుంచి తయారైంది. ఆ ఎక్స్ట్రాక్ట్ ఏంటి? చీజ్ కానీ కెసెన్ కానీ వీటి నుంచి వస్తాయి. సో ఇప్పుడు వీడికి ఆల్రెడీ ఒక ఆరు మీల్స్ ఇస్తాం అనుకోండి, ఆ ఆరు మీల్స్లోంచి చీజ్, యోగట్ ఇవి అన్నీ కూడా ఇస్తాం. కానీ ఇక్కడ కావాల్సింది మనం బాడీ బిల్డ్ చేస్తున్నాం. సో ఎంత ఇచ్చినా కూడా వాళ్ళ పోర్షన్ లెవెల్స్ అనేవి చాలా తక్కువగానే ఉంటాయి కాబట్టి మనం ఒక సప్లిమెంట్గా ప్రోటీన్ పౌడర్ని అందిస్తున్నాం అంతే. So it's like a supplement, nothing good or bad అనమాట. ఇప్పుడు మీరు మజిల్ని బిల్డ్ చేసుకోవాలి అనుకుంటే కనుక గుడ్ అమౌంట్ ఆఫ్ ప్రోటీన్ అనేది మనకు కావాలి కాబట్టి మనం సజెస్ట్ చేస్తాం. అదే మనం లీన్ బాడీ కావాలి అనుకుంటే రైట్ న్యూట్రిషన్ అందిస్తే సరిపోతుంది.